Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో క్లారిటీగా స్టాక్ ఇన్ఫర్మేషను, ధరల ఇన్ఫర్మేషను కంపల్సరీగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. బెంగళూరు మార్కెట్లో 23 ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 3వ తారీఖున ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. ఈ బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. బెంగళూరు మార్కెట్లో 23 కిలోల బాక్సులు అనమాట. 23 కిలోల బాక్సులు, అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే నిన్నటి మీద ఈరోజు స్టాక్ కూడా కొంచెం తక్కువగా వచ్చింది. 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 100, 150, 200 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400, 450 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 600 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు బెంగళూరు మార్కెట్ 600 అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా టమోటా ధరలు ఎలా ఉన్నాయో బెంగళూరు మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. టమోటా ధరలు అనేది అన్ని మార్కెట్లోనూ కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉన్నాయి. ఇంక ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.